హాయ్ అండి, welcome back to our YouTube channel Amma'sWonder's. ఈరోజు మనం pittu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దానికోసం మనం బియ్యం నానబెట్టుకొని ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత ఇడ్లీ పాత్ర పెట్టుకొని నీళ్ళు పోసుకొని ప్లేట్ పెట్టుకొని దానిపైన ఒక చెమ్మ చేసిన క్లాత్ పెట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యం పిండినంతా వేసుకోవాలి. వేసుకొని కొంచెం లైట్గా ప్రెస్ చేయాలండి. మరి ఎక్కువగా ఏం ప్రెస్ చేయని అవసరం లేదు, కొంచెం లైట్గా ప్రెస్ చేసి దాని తర్వాత ఆ క్లాత్ని మళ్ళీ ఆ పిండి పైన కప్పేసి మూతను పెట్టేసి మనం ఒక టెన్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పిండి పైన క్లాత్ని నీట్గా ఇలా కప్పేసేయండి, సో that ఆవిరి ఎటు బయటకు పోదు. ఇక్కడ టెన్ మినిట్స్ అయిపోయిందండి. సో నేను ఇప్పుడు దీన్ని తీస్తున్నాను. ఇలా తీసేసి అది అంతా తీసుకొని మనం ఒక బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుందండి, సో జాగ్రత్తగా తీసుకోండి. ఇక్కడ నేను పిండినంతా బౌల్లో వేసుకుంటున్నాను. బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేయాలి. సో ముందుగా మనం కొంచెం సాల్ట్ని వాటర్లో కలుపుకొని పెట్టుకోవాలండి. ఆ సాల్ట్ వాటర్ని ఈ పిండిలో చల్లుకుంటూ మళ్ళీ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి సాల్ట్ వాటర్ పోసుకుంటూ. ఇలా సాల్ట్ వాటర్ మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇంకొకసారి ఆవిరి పట్టుకోవాలండి పిండిని. ఈసారి ఆవిరి పట్టుకునేటప్పుడు నేను ఇందులో రెండు యాలక్కాయలు, అదేవిధంగా తురుముకున్న కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కొబ్బరి కొంచెమే తీసుకున్నాను, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. అదేవిధంగా తురుముకున్న బెల్లం కూడా ఆవిరి పట్టేసుకుంటున్నానండి. మనం ఉడికిన తర్వాత కలుపుకుంటే బెల్లం కొంచెం ఉంటలు ఉంటలుగా ఉంటుంది. అదే ఇలా ఆవిరి పట్టేసుకుంటే బాగా పిండిలోకి మిక్స్ అయిపోతుంది. సో that నేను బెల్లం కూడా ఆవిరి పట్టేస్తున్నాను. మళ్ళీ ఇందాకట్లాగే ఈ క్లాత్ని మళ్ళీ పిండి పైన కప్పేసి ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరి పట్టుకోవాలి. అంతే అండి, ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. సో నేను తీసేసి బౌల్లో వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. అంతా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి యాడ్ చేసుకొని కలిపేసుకుంటే అంతే అండి, వేడి వేడి pittu రెడీ అయిపోతుంది. ఇది ఎంతో టేస్టీగా హెల్త్కి కూడా చాలా మంచిదండి.
మీరు కూడా ట్రై చేసి ఈ pittu ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. Please like, share, comment and subscribe to our channel. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.